పరిశుద్ధుడైన యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానాలు లోక సత్యాలతో పాటుగా ఆత్మీయ సత్యాలను కూడా మనం గ్రహించుకుంటూ మరి ఒక ప్రత్యేకమైన అంశానికి మరి నేను ప్రవేశిస్తానండి. మరి విశ్వాస జీవితంలో ఎట్లుండాలో తెలి ఒక ఆయన అద్భుతంగా తెలిపారండి. భావానికి అర్థం జోడిస్తే మాట కాగలదు, పదాలకు రాగం జోడిస్తే పాట అవుతుంది, సువార్తకు సాక్ష్యం జోడిస్తే ఆత్మల పంట లభిస్తుంది. మన జీవితాలు మాటలు పాటల మరి అందాల రత్నాల తోటట. మన విశ్వాసం ఎందరికో సవాల్ చేస్తుంది. మరి చూడని చూడక నమ్మిన వాళ్ళు ధన్యులు అన్న రీతిగా మన జీవితంలో ఎన్నో అనుభవాల్లో విశ్వాసంతో ఉండి తోమలా కాకు అవిశ్వాసి కాక ఉండటానికి ఉండాలి. యుగయుగాలకు నీవే దేవుడు అని ప్రతి చోట సాక్షిగా నిలబెడుతుంది. చి చివరకు ఊపిరినంత వరకు సేవలో ఉండే ధన్యత మన విశ్వాసిగా పొందుకోవాలి. అంతేకాదు, లోక సత్యాలు చూసుకుంటే ఎంత విజ్ఞానవంతుడైనా ఎంత చదువుకున్నా ముఖ్యం కాదు. ఆ చదువు మనకు సంస్కారం నేర్పిందందే ముఖ్యం. కానీ ఎంత పామరుడైనా బైబిల్ జ్ఞానంతో భయభక్తులు కలిగి ఉంటే గొప్ప జ్ఞానిగా కూడా మనం జీవించగలడని మాత్రం సత్యం. మరి కష్టాలు ఎదురైనప్పుడే మనిషికి విజయం విలువ ఎంతో తెలుస్తూనే ఉంటుంది. అయితే కోల్పోయిన వాటి కోసం ఆలోచిస్తూ బాధపడుతూ విలువైన కాలాన్ని, మనోధైర్యాన్ని, గొప్ప అవకాశాల్ని, గొప్ప బంధాల్ని కోల్పోకుండా దేవుని వైపు చూస్తూ యేసు వైపు చూచుచూ సాగిపోవడం నేర్చుకోవాలి. మన మనిషి ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి. కష్టమైన సంతోషమైన మనం చిరునవ్వుతోనే ఎదుర్కోవాలి. అప్పుడే జీవితం అంటే భయం ఉండదు, భవిష్యత్తు అంటే బాధ ఉండదు. ఎందుకంటే మరి యెహోవా యందు భయభక్తులు బహుధైర్యం పుట్టిస్తుంది కదా. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. నీకు ఇష్టం వచ్చినప్పుడు జీవించే హక్కు నీకు ఎలా ఉందో ఆ ఇష్టం వల్ల మరొకరు బాధపడకుండా చూ చూడవలసిన బాధ్యత కూడా మన మీదే ఉంది. మన వల్ల ఇతరులను ఏ రకంగా నొచ్చుకోకూడదనే బా బాధతో మనం జీవిస్తే మన స్వకీయులతో కానీ సమాజంలో కానీ అది చాలా ఉపయోగకరం. బాధించి మనుషులను వేధించి మనుషులను ఎప్పుడూ గెలవలేమండి, ప్రేమతోటే గెలవగలం. ఆ ప్రేమ భావాన్ని మనకు ప్రభువే నేర్పారు. అయితే ఇది నాన్న ఇది రెండు మూడు అను మరి విశ్వాస దైవజనులు విశ్వాస దైవజనులు మరి చక్కటి అనుభవాలు చెప్పాక అన్నీ సేకరించి నేను నా తోచిన విధంగా మీతో పంచుకోవడానికి ఎంతో ఇష్టపడుతున్నా. అదే అదే ఏంటంటే ప్రత్యక్ష గుడారము దేవుని మందసం అంటే ఏంటి? అసలు యూదులకు ఆ ప్రత్యక్ష గుడారము దేవుని మందసం అంటే ఆయన సన్నిధి, అప్పుడు ఆయన తోడుగా ఉన్నట్టుగా భావించేవాళ్ళు అనమాట. మరి మనకి ఏదన్నా కొత్తగా ఇల్లు కట్టుకుంటే మన చేతిలో బైబిల్ ఉంటుంది కదండి. ఆ బైబిల్ ఉంటే మనకు అండ, ప్రభు మనతో ఉన్నట్టే అది. అదే రకంగా వీళ్ళకి కూడా అదే రకంగా మనసు ఉంచుకునేవారు. అయితే ఇది మందసము యేసయ్యకి గుర్తు. ఆ మందసాన్ని తుమ్మ చెక్కతో తయారు చేసేవాళ్ళట. పైన లోపల కూడా బంగారు పూత తాపడం చేస్తారన్నమాట. అది గడ బొంగులతోటి బంగారం, ఆ బొంగులు కూడా తాపడం చేసి బంగారంతో అంత బంగారు ఆకారంగా కనబడుతుంది అన్నమాట. అప్పుడు ఆ దాంట్లో మోషే పది ఆజ్ఞలు తెచ్చినాయి, చిగురించిన అహరోను కర్ర, మన్నా పాత్రలు కూడా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ అదే మాటల గురించి మనం చెప్పుకుందాం. అయితే బంగారు పెట్టి వలె మనసు కనిపిస్తుంది. ఆ లోపల పరిశుద్ధ స్థలంలో కెరూబులు సెరాపులు కూడా అది బంగారంతో చేయబడతాయి. మరి యోసేపుకు దూత కనిపించినప్పుడు ఏం చెప్పింది? ఇమ్మానుయేలుగా ఉంటాడని చెప్పలా. ప్రభువు మనకు తోడుగా ఉంటారు. దాంట్లో ఉండే వస్తువులు మొత్తం మీద మళ్ళీ చెప్పుకుంటే చెక్క, బంగారము, పది ఆజ్ఞలు, అహరోను కర్ర, మన్నా. ఈ రెండు వస్తువులు చెక్క బంగారము క్రీస్తునే సూచిస్తుంది. చెక్క గట్టిది, బంగారు విలువైంది. ప్రభు కూడా మానవుడు, విలువైన బంగారం అంటే దేవుడు మనకి. ఏ ఆయనలో రెండు గుణాలు కూడా ఉన్నాయి, సామాన్యమైన గుణము, మరి దైవ మానవుడే ఆయన, మరి మనిషి మళ్ళీ దేవుడు. అయితే దేవుడు అంటే అందరూ భయపడతాం కదా, మనం పాపులం కనుక ఆయన పవిత్రుడు కనుక భయపడుతూనే ఉంటాం. కానీ ప్రభువు తండ్రి కుమార పరిశుద్ధాత్మ తీర్మానంతో మానవ రూపంలోకి వచ్చాడు, భూలోకంలో జన్మించారు. అప్పుడు దేవుడిగా ఒక చెయ్యి దేవుణ్ణి పట్టుకున్నాడు, ఒక చెయ్యి మనల్ని పట్టుకున్నాడు. మనతో మన మన రూపంగా మన మధ్య ఉన్నాడు, మధ్యవర్తిగా మనతో ఉన్నాడు. మరి తర్వాత మరి ఈ అనుభవంలో మనం గమనిస్తే మరి ప్రత్యక్ష గుడారము ఆ ప్రాంతంలో మరి దైవత్వం ఉంది ప్రభువులు అనేది మనం చూస్తున్నాం కదా. ఈ ధర్మశాస్త్రం అట మరి మరి జ్వరం వస్తే చూసే టెంపరేచర్ చూసే థర్మామీటర్ లాంటిదంట. మనకి ఎంత జ్వరం ఉందో చెప్పుద్ది కానీ అది బాగు చేయదు. కానీ ధర్మశాస్త్రం కొట్టివేసి క్రీస్తు బాగు చేసేటువంటి దేవుడే మనకున్నాడండి. ఆయన అహరోను కర్ర కూడా చిగురించింది. ఆ కర్రకు ప్రాణం లేదు, అది మనసులో అన్ని వస్తువులు ప్రభునే సూచిస్తున్నాయి. అయితే ఆ కర్రకు ప్రాణం లేకపోయినా చిగురించింది. చావు నుండి జీవం ఇచ్చేది ఏసే, అందిన అవసరాలు తీర్చేది మన్నా. అది క్రీస్తు మనకి మనకు అందిన ఆహారం మనకి ఇచ్చేది, ప్రతి అడ్డంకులు తొలగించేది క్రీస్తే. ఆయన ఆశ్రయించటం అవసరం. మరి అక్కడ నాలుగు తెరలు ఉంటాయట. అక్కడ నాలుగు రంగుల్లో ఉన్నాయండి. మొదటి నలు నలుపు రంగు, ఆ తెర మానవ హృదయం పాపంతో నిండిందని చూపిస్తుంది. రెండవ తెర ఎరుపు రంగు, అది రక్తాన్ని చిందించినటువంటి క్రీస్తును సూచిస్తుంది. పాప క్షమాపణ కలిగినప్పుడే క్రీస్తు రక్తం ద్వారా మనం విమోచిస్తామనే అనుభవాన్ని మనకు అక్కడ తెలియచేస్తూనే ఉంటుంది. అయితే ఈ అనుభవంలో తెలుపు తెర తర్వాత అదే పరిశుద్ధత గుర్తు, అది పవిత్రులుగా ఉంచుతుందట. అది తర్వాత బంగారు రంగు, అది పరలోకానికి పరలోక వారసులుగా ఉండేటట్టుగా చూపిస్తుంది. ఇక ఇది జనరల్గా ఉండేటువంటి ఆకారము, ఆ వస్తువులు మనం చూసుకుందాం. తర్వాత ఇక్కడ మూడు ప్రాముఖ్యమైన స్థలాలు ఉంటాయండి. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ముందుగా దాని గేట్ ఉంటుంది. ఆ గేట్ అంటే ఏంటి? నేనే మార్గము, నేనే సత్యము, ద్వారానే ఏమన్నా అన్నాడు కదా, నా ద్వారానే అన్నారు కాబట్టి అది క్రీస్తు గేటు కూడా క్రీస్తునే సూచిస్తుంది. ప్రతి వస్తువు దేవునిదేనండి సూచించింది. ఎలాగుందో చూద్దాం. గేట్లో ప్రవేశించిన తర్వాత ముందుగా మనకి బలిపీఠం కనబడుతుంది. మోషే కాలంలో ఎవరైనా పాపం చేస్తే ఆ బలిపీఠం మీద గొర్రె కానీ మేక కానీ బలి అర్పించేవాళ్ళు. ఈ బలిపీఠము క్రీస్తు ఈ లోకంలోకి వేయించేసి మన కొరకు బలైన అనుభవాన్ని సూచిస్తూనే ఉంది. బలిపీఠం ఎదురుగా ఒక గంగాళం ఉంటుంది. ఆ గంగాళంలో నీళ్లుంటాయి. యాజకులు మరి చేతులు కాళ్ళు శుభ్రం చేసుకుని లోన ప్రవేశిస్తారు. ఈ ఈ అనుభవం చెప్పాలంటే మరి బ్యాప్టిజం గంగాళంలో నీరు సూచిస్తుందండి. మరి తర్వాత కాళ్ళు మాత్రమే కడుక్కోవడం అంటే క్రీస్తు కాళ్ళు మాత్రమే ఆ శిష్యులు కడిగిన అనుభవంలో పవిత్రపరచుకోవడం కనిపిస్తుంది. సంఘంలో మనం సభ్యులంగా అవడానికి అక్కడ ఆవరణం తర్వాత మరి లోపల మన పరిశుద్ధ స్థలంలో మనం ప్రవేశిస్తాం కదా రెండో స్థలంలో. ఆ రెండో స్థలం ఏది? సంఘం. ఆ సంఘంలో ఇప్పుడు బ్యాప్టిజం అనుభవం పొందిన తర్వాత సంఘంలో సభ్యులుగా చేరతాం. అక్కడ అనుభవాలన్నీ మళ్ళీ చెప్పుకుందాం. అక్కడ మళ్ళీ ఏం కనబడతాయండి? ధూపవేదిక బల్లా కనిపిస్తుంది. అక్కడ ధూపవేదిక బల్లా కనిపించాక ఈ ఏడు దీప ఏడు దీపాలుగా ఉన్నటువంటి దీపస్తంభం ఉంటుంది అక్కడ. మెనోరా అంటారు దాన్ని. ఏడు బ్రాంచెస్ ఉంటాయి. అది అది వెలుగు ఉంటుంది దాంట్లో. మరి వాక్యమే వెలుగు, దేవు క్రీస్తే వెలుగు, నేనే వెలుగు అన్నాడు, మనల్ని కూడా వెలుగు ఉప్పుగా ఉండ అన్నాడు. ఆ ప్రాంతానికి దీపస్తంభం వెలుగునిస్తుంది. అక్కడ బల్లపై ఏముంటుంది? రొట్టె, ద్రాక్షారసం. అది దేనికి జ్ఞాపకం చేస్తుంది? క్రీస్తు కూడా అప్పగింపబడిన రాత్రి అదన్నీ చూపించి ఇది నా శరీరం అని చెప్పారు కదా, ఆయన రక్తం అని చెప్పారు కదా, అది ప్రభురాత్రి భోజన అనుభవానికి గుర్తుగా అవన్నీ కనబడతాయి. తర్వాత ధూపవేదిక, ప్రధాన యాజకుడు ధూపం వేయటకు మన ప్రార్థనలు, ఆరాధన, విజ్ఞాపన, యాచనలు ఇంపైన ధూపంగా దేవుడు ఆగ్రహించే రీతిగా అక్కడ జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఏమేమి మరి దేవుడు మనకి విజ్ఞాపనకర్తగా ఉన్నాడు క్రీస్తు. మరి కృతజ్ఞతా ప్రార్థనలు ధూపంగా ఉండాలి. ప్రతి దినము సాయంత్రం కూడా ధూపం వేయబడాలి. ఎప్పుడు అది ధూపం వేయబడుతూనే, పొగ వస్తూనే ఉండాలి. ప్రధాన యాజకుని బాధ్యత, అది ఆరిపోకూడదు, మండుతూ ఉండాలి. ఇది ఏం గుర్తంటే మనం నిత్యము ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలని గుర్తు చేస్తుంది. అక్కడ అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి విభజిస్తూ ఒక తెర ఉంటుంది. అది ఆ అతి పరిశుద్ధ స్థలానికి ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్తాడు సంవత్సరానికి ఒకసారి. అది విభజిస్తుంది, అది ఎవరు ప్రవేశింపకూడదు. ఆ మరి ప్రవేశించిన తర్వాత ఆ అతి పరిశుద్ధ స్థలము ఆ గుర్తు ఏంటంటే అది పరలోక అనుభవం. ఇది ఇది ఆవరణమేమో లోక అనుభవం, రెండోదేమో పరిశుద్ధ స్థలమేమో సంఘానుభవం, మూడోదేమో పరలోక అనుభవం. ఈ అనుభవాలన్నీ ఈ ప్రత్యక్ష గుడారంలో మనకు కనబడతాయి. ఈ అది అక్కడే పరలోకం దేవుని మహిమను కూడా చూస్తాం. కెరూబులు సెరాపులు అక్కడ అమర్చబడి ఉంటాయి అతి పరిశుద్ధ స్థలంలో. మరి లోకం నుంచి రక్షించబడి బాప్టిజం ద్వారా సంఘంలో చేర్చబడి ఆ టెబర్నకల్ లోపల చక్కగా స్పష్టంగా చూపిస్తుంది. కరుణాపీఠంపై కెరూబులు సెరాపులు, దేవుని సన్నిధిలో ఎప్పుడు వెలుగు ఉంటుంది. అక్కడ అక్కడ ఆయనే వెలుగు, దేవుడు అక్కడ నివాసం చేసే అనుభవం కాబట్టి అక్కడ వెలుగుగానే ఉంటుంది. అక్కడ ఏ వెలుగు అక్కర్లేదు, అక్కడ ఆ మహిమ చూడగలం. అక్కడ అంతా చెప్పుకున్నాం కదా, అహరోను కర్ర, రాతి పలకలు, మన్నాని. ఆ నిజంగా చెప్పాలంటే ఆ కర్ర క్రీస్తు వలె చిగురించి మనం కూడా చిగురించి ఫలించాలనే సూచనగా ఉందండి. ఆజ్ఞలు మనం పాటించాలి. మనం మన ఆత్మీయ ఆకలి తీర్చే ఆహారంగా ఆత్మీయంగా మనం గమనించుకోవాలి. నిర్గమకాండము మరి ఇరవై ఐదో అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వరకు గమనిస్తుందండి. ప్రభు చక్కగా ఆ విషయంలో ఏమేం చేయాలో, ఎంత అద్భుతం నెక్స్ట్ స్టెప్లో మనకి ఏం చేయాలో వివరంగా చెప్తూ ఇంకా ముందుకు సాగిపోదాం. చాలా విలువైన అనుభవాలు మనం చూస్తాం ఈరోజు. మోషే ఇరవై ఐదు చదువుతాను అక్కడ. మరి యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణ తీసుకుని రండని ఇశ్రాయేలుతో చెప్పు, మనఃపూర్వకంగా అర్పించు ప్రతి మనుషుని వద్దగా తీసుకుని రావాలి. చూడు అక్కడ వాళ్ళు మనఃపూర్వకంగా ఇవ్వాలి, మనఃపూర్వకంగా అర్పణలు ఇవ్వాలట. మీరు వారి యొద్దకు తీసుకుని వస్తున్న అర్పణలు ఏమంటే బంగారు, వెండి, ఇత్తడి, నీల, ధూమ్ర రక్త వర్ణములు, సన్నపు నార, మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేళ్లు తోళ్లు, సముద్ర వత్సల తోళ్లు, తుమ్మకర్రలు, ప్రదీపమునకు తైలము, అభిషేక తైలము, పరిమళ ద్రవ్యంలో ధూపమునకు సుగంధ సంభారములు, లేత పచ్చలు, ఏఫోదుకు పతకమునకు చెక్కు రత్నములు, ఇవన్నీ కూడా నేను వాటిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలను. ఎందుకంటే నిర్మించేది ఆయన నివసించటానికి. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించాలి. దానికి ఉపకరణములన్నింటినీ కూడా అవన్నీ వివరంగా చెప్పాడు. దీన్ని మనం మూడు భాగాలుగా గమనించుకుంటే మరి మనం ఈ ఈ అనుభవంలోనండి మూడు భాగాలుగా గమనిద్దాం. ఒకటో భాగంలో మోషేతో చెప్పుడు, దేవుడండి డైరెక్ట్గా మనతో చెప్పడం కూడా ఆ ప్రవక్తలతో కానీ ఒక దైవజనులతో కానీ భక్తులతో ద్వారా చెప్పిస్తాడు మనకేం కావాలో. ముందు వాళ్ళు దేవుని దగ్గర ఎక్కువ కాలం గడుపుతారండి. నిజంగానండి ఒక ఒక వాక్యం సిద్ధపడాలన్నా ప్రభు మనకి దర్శనం కానీ లేకపోతే ఒక పరిశుద్ధాత్మ నడిపింపు కానీ ఆయన సంధిలో కనిపెట్టినప్పుడే పొందగలం. అది పొంది మోషే వివరించాడు. అప్పుడు అలా వాడుకుంటాడు ఆ దైవజనుల్ని. ఆ సందేశం అప్పుడు వాళ్ళు ఇస్తారు, మనకి ఏం చేయాలో చెప్తారు. అప్పుడు అప్పుడు రెండో భాగంలోనేమో ఆయన నేర్పించింది ఏంటంటే చక్కటి మాట అండి. ఇశ్రాయేలు మరి తప్పిపోయారు, మరి హెచ్చరికలు కావాలి, అది అటు మాటలేం చెప్పలా, ప్రతిష్టార్పణముగా కానుకలు తెమ్మంటున్నాడు. ఏంటి ఇలా అడిగాడు అనుకోవచ్చు.
మరి ఎందుకంటే అది విందాం. మరి మూడో వచనంలోనండి, మూడో విభాగంలో ఏ కానుకలు ఇవ్వాలో కూడా చెప్పాడు. ఇప్పుడు దాకా లిస్ట్ చదివాను నేను, నిర్గమకాండ ఇరవై ఐదు తర్వాత చదువుకోండి. అన్ని విషయాలు ఒక్కొక్క వస్తువు ఆత్మీయార్థాలు ఉంటాయి. మరి ప్రత్యక్ష గుడార నిర్మాణానికి, ఆ నిర్మాణానికి ఏ ఏ వస్తువులు అవసరమో ఆ అవసరాలే అది బహుమతిగా తెమ్మంటున్నాడండి. ఆయన ఎంత ప్లాన్తో చెప్పాడు చూడండి. మనమున్న సంఘంలో కూడానండి మనకి పరిశుద్ధుల అవసరాల్లో పాల్గొనడం కానీ, పేదవాళ్ళకి అవసరాల్లో దయ చూపించడం కానీ, ఇవన్నీ కూడా ప్రభు మనకు ప్రేరేపించిన కొద్దీ సంఘ సంఘ కాపరికి కానీ సంఘస్థులకు కానీ మరి ప్రభు ఏది అవసరమో దేవుని బిడ్డలకు మనం ఇవ్వాలనేది ఈ అధ్యాయం గుర్తు చేస్తుంది. ఒక పాస్టర్ గారట ప్రతి పండక్కి అందరూ పాస్టర్ గారికి బట్టలు కొనిచ్చేవాళ్ళట. అందరూ బట్టలే కొనిచ్చారట. ప్రభువా నాకు అందరూ బట్టలు ఇస్తున్నారు, డబ్బులు ఏమి లేవు, మరి అవసరాలకి ఏమి నాకు కుదరట్లేదు, ఈ బట్టలను ఏం చేసుకోను, అందరూనేమో ఏంటి ఇన్ని మంచి మంచి బట్టలు వేసుకుంటున్నాడని నవ్వుకుంటున్నారు బయట వాళ్ళు, నాకేమో ఈ పరిస్థితి ఇది అని చెప్పి అడిగితే ఈ అధ్యాయం చూపించారటండి ఇరవై ఐదు. ఎవరికి ఏది అస మరి నువ్వు అది చదువు ఏంటంటే ఆ ప్రత్యక్ష గుడారానికి ఏ ఏ వస్తువులు అవసరమో అవి మాత్రమే తెమ్మన్నా నేను అని చెప్పినప్పుడు ఆయన సూటిగా సంఘస్థులతో అన్నారట, నాకు బట్టలు అవసరం లేదు, నాకు నిత్యావసరాలు అవసరం కదా, ఇవన్నీ నాకు కాదు అని చెప్పినప్పుడు వాళ్ళు సిగ్గుపడి వాళ్ళకి ఆయనకి ఏది అవసరమో అది గమనించుకుని కానుకలు ఇవ్వడానికి, వస్తువులు ఇవ్వడానికి సిద్ధపడ్డారట. నిజమేనండి, ప్రభువు ఎంతో ప్లాన్తో మన జీవితాల్లో నడిపించే దేవుడుగా ఉంటాడు. ఆ సంఘ నిర్మాణం కొరకు కూడా ఒకసారి ఎలా అడగాలి అని నేను హెసిటేట్ చేస్తూ ఉంటే ఎవరెవరో అమెరికా అంటే గొప్ప వాళ్ళ దగ్గర నుంచి, హిందువుల దగ్గర నుంచి చందాలు పోగడేం కాదు, సంఘస్థులే ఆ పదహారు స్తంభాలకి ఒక్కొక్క స్తంభం పాతిక వేలు అయితే మా ఒక్కొక్కళ్ళు మేమే కట్టుకుంటామని ప్రార్థనాపూర్వకంగా అందరు కట్టేటప్పుడు రెండు నెలల్లో ఆ సంఘం పూర్తి అయిందటండి. కాబట్టి సంఘానికి ఏది అవసరమో ప్రభు ప్రేరేపణ కొద్దీ మనం అది చేయడానికి మనం ఈ వాక్యం ద్వారా సిద్ధపడదాం. మరి కరుణాపీఠము మరి సిద్ధ మనసుతో కానుకలు ఇవ్వాలి అని కూడా మరి కొరింథీ పత్రికలో రాయబడింది. మరి ఏది అవసరమో మరి ప్రభు మనకి చక్కగా చూపించే దేవుడని మనకి తెలుసుకుంటున్నాం. చెడు ఆలోచనలు రాకుండా పుట్టుకతోటే పాపం మన నైజం ఉంది కాబట్టి మరి మన తలపై పక్షి ఎగిరిపోతుంటే మరి దాన్ని గూడు కట్టుకునే పరిస్థితి రానియకూడదు. నిలకడగా మన తలకాయ ఉండిపోవడానికి మనం చూడకూడదు. అట్లాగే మనకు పాత పాడు తలంపులు మనల్ని ఎక్కడెక్కడ మనం విసర్జించుకొని తప్పించుకొని పవిత్రపరచుకోవడానికి చూసుకోవాలి. ఆ తర్వాత ప్రత్యక్ష గుడారం ఎలా ఉంటుందో మన ఇంట్లాగానే రెండు గదులు ఉన్నాయనుకోండి, ఆ గదికి ముందు గేటు ఉంటుంది కదా, ఆ గేటు ద్వారం అన్నమాట. అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ పాత రోజుల్లో అయితే నీళ్లు ఒక అది బకెట్లో నీళ్లు పెట్టి కాళ్ళు కడుక్కున్నాక లోనికి వచ్చేవాళ్ళు. అట్లాగే గంగాళం ఉంటుంది అక్కడ, అది ఆవరణం దగ్గర. అది అక్కడ తర్వాత పరిశుద్ధ స్థలంలో రెండో స్థలంలోనేమో దీపస్తంభము, రొట్టెలు, ధూపవేదిక అనుకున్నాం కదా. లోపలేమో కరుణాపీఠం ఉంటుంది. అది ఇంకొక మాటగా సాక్ష్యము గుడారము, పరిశుద్ధ గుడారం అని కూడా అంటారు. ప్రతి వస్తువు కూడా దేవుని సూచిస్తుంది, యేసు ప్రభువుని సూచిస్తుందని మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. నేనే ద్వారం అన్నారు, అది గేటు. తర్వాత లోపల బలిపీఠము, క్రీస్తే బలయ్యారు. మరి మూడోది గంగాళం, అది కాళ్ళు కడుక్కోవాలి. యోహాను పదమూడులో శిష్యుల పాదాలు కడిగాడు. మన నడ నడత కూడా, మన కాళ్ళ నడక కూడా శుద్ధి చేసుకోవడానికి కూడా కాళ్ళు కడుక్కోవాలి. ఆత్మీయంగా అదొక మంచి అర్థం అది. తర్వాత ఏడు దీపస్తంభాలు, అది ఏడు మరి సంపూర్ణతకు సాదృశ్యం. రొట్టె వల్ల కాక దేవుని మాటకు మరి మరి మాట వలన మనం జీవిస్తాం కాబట్టి నిరంతరం విజ్ఞాపన చేయడానికి క్రీస్తుని మనం మనం సువాసనగా ఉండటానికి ఆయన అర్పించుకున్నాడు. అతి పరిశుద్ధ స్థలంలో మందసము, మరి సైన్యములకు అధిపతిగా యెహోవా అని పేరెట్టండి ఆ మందసానికి కూడా. దానికి ఒక తెర కూడా ఉంటుంది. అయితే క్రీస్తు మరి దేవాలయము చనిపోయిన రోజు సమయంలో ఆ గట్టిగా కేక వేసి అప్పుడు ఏమని చెప్తారు? ఆ తెర గప్పుకుని తెర ఏమవుతుంది? చినిగిపోద్ది. అది కింద నుంచి పైకి చినుగుద్ది, కానీ అది పైనుండి కిందకి చిరిగిందంటే దేవుడే చింపాడు అన్నమాట. ప్రభువే ఆ తెర తెంచేసి కృపాసనానికి మనం ధైర్యంగా వెళ్ళటానికి దేవుడు మనకి కృపనిచ్చాడు. అదంతా గొప్ప అనుభవం అండి. హెబ్రీ నాలుగులో ఆ తెర అను శరీరము ద్వారా కృపాసనమునకు వెళ్ళగలుగుతున్నామని హెబ్రీ నాలుగులో ఉందండి ఆ ఏసే తెర. అయితే ఆవరణను లోకాన్ని సూచిస్తుంది. లో ఆవరణం లోకం సూచిస్తామంటే ఏంటి? ఆవరణం అంతా బయటికి అంతా స్పష్టంగా కనబ కనబడిపోద్ది. పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము లోపలికి వెళ్తేనే ఉంటుంది కానీ ఈ బయట ఏం కనబడదు. ఆవరణం అంతా కనబడద్దు కాబట్టి లోకం బయట అన్నీ కనపడతాయి. మన చాయిస్ మంది. ఈ లోకం కోరుకుంటామా, దేవుణ్ణి కోరుకుంటామా? ఆవరణం అంతా లోకానికి సూచిస్తుంది. తర్వాత పరిశుద్ధ స్థలము సంఘాన్ని సూచిస్తుంది. ఆ సంఘంలోనండి రొట్టె, బల్ల, ఇంకొక ఆత్మీయార్థం ఏంటి తెలుసా? సహవాసం సూచిస్తుంది. అందరూ కలిసి దేవుని ఆరాధించడం సూచిస్తుంది. అక్కడ మనకి మరి యాజకుడు అంటే మన పాస్టర్ గారు మనకి ఎన్నో ఆత్మీయ అనుభవాలు బోధిస్తారు. అక్కడ అక్కడ మన సహవాసంలో మనం ఆత్మీయంగా బలపడతాం. అక్కడ మనకి దీపస్తంభము వెలుగు కనబడుతుంది. దీపస్తంభము ఏడు దీపస్తంభాల గురించి ఎంత అద్భుతంగా నిర్గమకాండము మరి ఇరవై ఏడో అధ్యాయము ఇరవై వచనంలోనూ ముప్పై ఒకటో వచనంలో కూడా చాలా చక్కగా మరి ఆ దీపస్తంభం గురించి వర్ణన ఎంత అద్భుతంగా ఉందో మీరు ఒక్కసారి చదవండి. నిర్గమకాండ ఇరవై ఐదు అధ్యాయము ఇరవై ఏడు కూడా చదవండి. ది అర్పణలు మరి మరి ధూపవేదికగా అతి పరిశుద్ధ స్థలం, అది పరలోకానికి సాదృశ్యంగా ఉండటమే కాకుండా ఇంకొక అనుభవంలోనే మనము లోకం గురించి మరి తలంచక ఆత్మీయ అనుభవాల్లో ముందుకు సాగిపోతూ దేవుని గురించి ఎక్కడ ప్రకటించుకున్నా సిలువ గురించి రాకుండా మనం ఏ ప్రసంగం చేయకూడదండి. సిలువ గూర్చి మాత్రమే మనం సందేశం ఉండాలి. మరి మరి శుద్ధీకరణ, బాప్టిజం అవసరం అనుకున్నాం కదా. ఆ తర్వాత మరి దీపస్తంభంలో వెలుగు, మూడు రకాల వెలుగులు ఉన్నాయండి. ఆ ఆవరణలో ఉండే వెలుగు కాక, తర్వాత లోపల దీపస్తంభంలో వెలుగు కాక, ఆ పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో క్రీస్తే వెలుగుగా మనకు అక్కడ ఉంటాడు. మూడు అనుభవాల్లో కూడా వెలుగుగానే ప్రభు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మనం నిజంగానే మనం దేవుడు మన మనల్ని ఎలా పుట్టించాడు, జగత్ పునాది వేయబడక ముందే మన ఐడి అంతా ఆయనకి క్లిక్ చేస్తే మన జీవితం అంతా మన చనిపోయే రోజు కూడా దేవుని దగ్గర ఉంటుందండి. అంతా తెలిసిన దేవుణ్ణి మనం ఆరాధిస్తే మన జీవితంలో భయం ఉండదు. అతి పరిశుద్ధ స్థలంలో మూడు వెలుగులు మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇక్కడ ఈ ఒక అనుబంధంగా నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, దీపవృక్ష స్తంభం గురించి నేను ఒక చిన్న పుస్తకం రాశానండి. అది ఒక సామ్రాజ్యం కాదా, చాలా అద్భుతంగా రాశారు. ఆ ఏడు దీపాలు, ఆ ఏడు ఎలా ఉంటాయి అంటే ఏకఖండంగా ఉంటాయి. అది మరి ఏకఖండంగా అంటే అదంతా అచ్చు బంగారంతో, మేలి బంగారంతో చేయబడద్ది. అది అతుకులు ఉండవంటండి, ఒకే ఒక అచ్చుగా అది చేయబట్ట. మరి ఎంత దేవుడు ఎంత నమ్మకంగా ఆ చేయమని చెప్పాడంటే, నగిషీ పని చేయాలి, మేలి బంగారంతో చేయాలి. శాఖలు ఒక ప్రక్కన మూడు, రెండో పక్కన మూడు, మధ్యలో ఒక దీపం, అది ఏడు దీపాలు అయిపోతాయి. అది నిత్యము దీపం వెలుగుండ వెలుగుతా ఉండాలి. అచ్చంగా తీసిన అంటే ఫ్రెష్ దంచి తీసినటువంటి ఒలివ నూనె మధ్యలో ఉండే గొట్టంలో వేస్తే అది స్ప్రెడ్ అయ్యి ఈ రెండు పక్కల కూడా ఇటు మూడు ఇటు మూడు గొట్టాల్లోకి నిండిపోద్ది అనమాట నూనె. అప్పుడు అక్కడ నిత్యము వెలుగుతుంది, ఆ వెలుగు ఎక్కడ ఆరిపోదు. అప్పుడు అది అది ఎంత విలువైన వాక్యం అంటే యెషయా పదకొండు అధ్యాయము రెండో భాగంలో అక్కడ దేవుని ఆత్మ మధ్య గొట్టం అయితే ఆ మధ్య ఇటుపక్కల ఉండే శాఖల్లో ఒక ఒకటి గొట్టం జ్ఞానం, రెండో గొట్టం వివేచన ఆధారంగా ఉండే ఆత్మ, మూడో గొట్టము ఆలోచన బలము, నాలుగవదేమో ఆలోచన, మూడోది బలము, నాలుగవది తెలివి, ఐదవది, ఆరోది యెహోవా అందలి భయభక్తులు, మధ్యలోది ఆత్మ, మెయిన్ ఆత్మ అన్నమాట. అక్కడ నూనె దాంట్లో పోయబడిన ఆత్మ దేవుని భయము ఇంపిన సువాసనగా మనకు ఉంటుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి ప్రతి వస్తువు దగ్గర క్రీస్తును సూచిస్తూ ప్రతి మాటలో ఆత్మీయ అర్థాలు సూచిస్తున్న బైబిల్ గ్రంథం ప్రభు మనకి ఇచ్చారండి. మనం మనకి నిజంగా జీవితంలో నేర్చుకోవడానికి మనం సముద్రం నీటి బొట్ల చాలా తక్కువగా తెలుసు ప్రభు గురించి. ప్రభు యొక్క అమూల్యమైన మర్మాలు తెలుసుకోవాలంటే మన జీవితం చాలదు. ఇప్పటికైనా మన ఆత్మీయ నేత్రాలు తెరవబడి మరి దానిలో ఉండే ఔన్నత్యాన్ని గ్రహించుకుంటూ మరి ఇప్పుడు చెప్పిన వాక్యాన్ని మళ్ళీ పదే పదే మీరు వింటూ, నేనైతే ఇది ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడే నాకు ఇవన్నీ మరి ఆవరణము, పరిశుద్ధ స్థలంలో ఏముంటాయి, అతి పరిశుద్ధ స్థలంలో ఏముంటుంది, మన అనుభవాలు ఏంటి అనేది నేను చాలా అద్భుతంగా ఈ దినాన నేను ఇంకా మరింత మరి తీరిగ్గా నేర్చుకోవడానికి ప్రభు నా కృపనిచ్చారు. నా అనుభవాల్ని మీకు పంచుతున్నాను. మరి దేవుని చిత్తమైతే అది మీరు పదే పదే విని గ్రహించుకుంటే అది మనకు చాలా ఆత్మీయ మేలు ఉంటుంది. మన జీవితానికి క్రీస్తు ఎంత ఔన్నత్యం గల దేవుడు మనం గ్రహించుకొని మరింత ప్రేమిద్దాం. ప్రభు కృపలో సాగిపోదాం. అట్టి కృప మనందరికీ దేవుడిచ్చుగాక. ఆమేన్.